సముద్రంలో ఉన్న శిలలను కెరటాలు ఏమీ చెయ్యలేవు. అలాగే ధ్యాన సాధనలో ఉన్న వారిని సుఖ దుఃఖాలు ఏమీ చేయలేవు. మీరు ఒక్కసారి గమనించండి, సముద్రంలో పెద్ద పెద్ద రాళ్ళు కొండలు ఉంటాయి, సముద్రం ఒడ్డును కూడా ఉంటాయి. ఎన్ని కెరటాలు దాటిని తాకినా వాటికి ఏమీ జరగదు, ఏమీ అవదు, అవి అలాగే ఉంటాయి, చెక్కు చెదరవు. అలాగే ఎవరైతే ఈ ధ్యానం చేస్తూ ఉంటారో, శక్తి సంపాదించుకుంటూ ఉంటారో, గుణాలు మార్చుకుంటారో, బుద్ధి వికసింప చేసుకుంటారో, జ్ఞానం ఉదయింప చేసుకుంటారో, సుఖ దుఃఖాలు అన్నవి వాళ్ళని ఏమీ చేయలేవు. అది ధ్యానం యొక్క గొప్పతనం. శిల యొక్క గొప్పతనం ఎలా చలనం ఉండదో, ఈ ధ్యానం చేసేవారు అంత సమస్థితిలో ఉంటారు. ద్వంద్వాలలో సుఖ దుఃఖాలే కాదు, మాన అవమానాలు, గెలుపు ఓటములు, నిందా స్తుతులు, ఇటువంటి వాటిలో సమంగా ఉండగలుగుతారు. అది ధ్యానం యొక్క గొప్పతనం. సుఖమున్నా పొంగిపోడు, దుఃఖమున్నా కుంగిపోడు. చావు పుట్టుకలు, పుట్టినా సంబరపడడు, చనిపోయినా దుఃఖపడ్డు. అన్నిట్లోనూ ఒకే రకంగా ఉంటాడు.